అందరికీ నమస్కారం. డాక్టర్ విష్ణురావు వీరపనేని, శ్వాస హాస్పిటల్. ఇప్పుడు ఒక రెండు కొత్త టాపిక్ల గురించి మాట్లాడదాం ఈ యొక్క వైరస్, కరోనా వైరస్ గురించి. ఒకటేమో రీఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పి ఒకటి, దాని తర్వాత లాంగ్ కోవిడ్ అంటే ఏంటి, కరోనా వైరస్ పాజిటివ్ వచ్చింది, తగ్గిపోయింది, మళ్ళీ నెగిటివ్ వచ్చింది, అయిన తర్వాత కూడా ఆ యొక్క సిమ్టమ్స్ అనేవి ఇంకా కొన్ని వారాల పాటు, నెలల పాటు మనిషిని పీడిస్తూ ఉన్నాయి వివిధ రూపాల్లో. ఈ రీఇన్ఫెక్షన్ అనేది నిన్న నేను ట్రీట్ చేసినటువంటి ఒక అమ్మాయి నెల 15 రోజుల క్రితం ఆ అమ్మాయికి పాజిటివ్ రావటం జరిగింది. వచ్చిన తర్వాత దాదాపు ఒక 15 రోజులు కేర్లో ఉంది. అంతా 15 రోజుల తర్వాత నెగిటివ్ వచ్చింది, మంచిగా అయిపోయింది. తర్వాత వాళ్ళ అమ్మగారికి పాజిటివ్ వచ్చింది ఈ మధ్య ఒక 1 వీక్ క్రితం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయికి మళ్ళీ వాసన పోయింది సార్, నాకు టేస్ట్ పోయింది సార్ అని చెప్పి అన్నట్టుగా చెప్తా ఉంటే నాకు విచిత్రం అనిపించింది. మళ్ళీ ఏంటి ఈ సిమ్టమ్స్ మళ్ళీ రావటం ఏంటి అనేది. అంటే రీఇన్ఫెక్షన్ అన్న తర్వాత ఇప్పుడు మేము కూడా గమనిస్తున్నాం మళ్ళీ ఎవరెవరు ఏం చెప్తున్నారు అని. నాకు జరిగినటువంటి మొదటి అనుభవం ఇది. సో రీఇన్ఫెక్షన్ అనేది నిజంగా ఉందా, లేకపోతే ఈ బాడీలోనే వైరస్ ఎక్కడో ఒక చోట ఉండి మళ్ళీ రీయాక్టివేట్ అవుతుందా, రీఇన్ఫెక్షనా రీయాక్టివేట్ అవుతుందా, మనకు ఇంకా పూర్తిగా తెలియదు. కానీ మొత్తం మీద మాత్రం సిమ్టమ్స్ అన్నీ పాజిటివ్ రావటం, తర్వాత ఆ వైరస్కు సంబంధించిన కోవిడ్ సిమ్టమ్స్ అన్నింటితోని బాధపడటం, దాని తర్వాత మళ్ళీ నెగటివ్ అయిపోవటం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత RT-PCR positive రావటం, అది ఇంపార్టెంట్. సిమ్టమ్స్ ఎలాగుంటాయి. సో ఈ యొక్క దీనివల్ల చాలామందికి ఇప్పుడు భయం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి పాండమిక్ ఫెటీగ్ అంటాం. అంటే ఇది గత 6-7 నెలల నుంచి మనం ఈ యొక్క జీవన విధానానికి, ఈ కొత్త జీవన విధానానికి అలవాటు పడి అలవాటు పడి ఇంకా అలవాటు కాక అలసిపోయాం. అలసిపోవటం వల్ల ఏం చేస్తున్నాం అంటే మాస్కుల గురించి క్రమక్రమంగా మర్చిపోతున్నాం, డిస్టెన్స్ గురించి కూడా క్రమక్రమంగా మర్చిపోతున్నాం, తర్వాత ఈ శుభ్రాన్ని గురించి కూడా మర్చిపోతున్నాం. అందరం మర్చిపోతున్నాం, మీరు నేను అందరం మర్చిపోతున్నాం. కానీ నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది గుర్తు లేనట్టయితే అది మర్చిపోదు, వైరస్ మాత్రం మర్చిపోదు. ఏం మర్చిపోదు? నీకు అంటుకోవటం మర్చిపోదు, బాడీలోకి వచ్చిన తర్వాత తన పని తాను చేయటం మర్చిపోదు, మన ఇబ్బంది పెట్టడం మర్చిపోదు, మనం ఐసీయూలో చేరే వరకు తీసుకుపోవటాన్ని కూడా మర్చిపోదు. కాబట్టి అది బాగానే గుర్తుపెట్టుకుంటుంది, మనమే మర్చిపోతున్నాం. మనం మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. మాస్కులు కంపల్సరీగా మళ్ళీ యథావిధిగా విధించాలి. మాస్కులు పెట్టుకోవాల్సిందే, డిస్టెన్స్ పాటించాల్సిందే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాల్సిందే. అంటే రోడ్ల మీద చూసినా, షాపింగ్లో చూసినా, లేకపోతే ఎక్కడైనా ఒక ఇడ్లీ కొట్టు దగ్గర చూసినా, ఒక టీ షాప్ దగ్గర చూసినా, ఒక రోడ్ల కూడల్లో చూసినా, చాలామంది అసలు ఒక చిన్న చిన్న ఫంక్షన్లలో చూసినా ఎవ్వరు మాస్కులు సీరియస్గా పెట్టుకోవటం అనేది మర్చిపోయారు. సో ఇంకా కొంతకాలం మనం మాస్కులు పెట్టుకోవాల్సిందే. ఫేస్ షీల్డ్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు 10 మందిలో పోయినప్పుడు అది కంపల్సరీ. ఎక్కడ హై రిస్క్ ఉన్న కాడ ఫేస్ షీల్డ్ అనేది కూడా పెట్టుకోండి. సో ఈ రీఇన్ఫెక్షన్ కేసులు అక్కడక్కడ ప్రపంచవ్యాప్తంగా రీఇన్ఫెక్షన్ కేసులు అనేవి రిపోర్ట్ అయినాయి ప్రపంచవ్యాప్తంగా. మన దగ్గర కూడా 2-3 కేసులు రిపోర్ట్ అయినాయి అని చెప్తున్నారు. ఇది టిప్ ఆఫ్ the iceberg అంట నేను. అంటే కేవలం కనపడే 2-3 ఉన్నాయి కానీ సమాజం లోపల ఎంత ఉన్నాయి, ఇక ఎంత విస్తరిస్తుంది అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఈ వైరస్ గురించి పూర్తి సమాచారం ఏ ఒక్క వ్యక్తికి కూడా తెలియదు, ఏ ఒక్క సంస్థకు కూడా తెలియదు, ఏ ఒక్క సైంటిస్ట్కి కూడా తెలియదు పూర్తి సమాచారం. అంటే ఈ సమాచారాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరం కలిసి అప్డేట్ చేసుకోవటమే, షేర్ చేసుకోవటమే, పంచుకోవటమే, తెలుసుకోవటమే నిరంతరం. కాబట్టి ఈరోజు నిజమైంది రేపు తప్పుగా, రేపు తప్పైంది ఎల్లుండి ఒప్పుగా అయ్యేటటువంటి అవకాశాలు ఎంతో ఉన్నాయి. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే లాంగ్ కోవిడ్ అంటాం. లాంగ్ కోవిడ్ సిమ్టమ్స్ అంటే పోస్ట్ కరోనా వైరస్ సిండ్రోమ్ అంటాం, పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ అంటాం, లాంగ్ హాలర్స్ అంటాం. ఈ లాంగ్ సఫరర్స్ అంటే ఈ వైరస్ వచ్చిన తర్వాత ఆ సఫరింగ్ అనేది వాళ్ళకి నెగటివ్ వచ్చిన తర్వాత కూడా కొన్ని వారాల పాటు, నెలల పాటు కొనసాగే వాళ్ళు ఉన్నారు. దీని శాతం 20 నుంచి 60% మధ్య ఉంది. కొంతమంది మెంటల్ సిమ్టమ్స్ ముఖ్యంగా అంటే డిప్రెషన్ కానివ్వండి, బ్రెయిన్ ఫాగ్ అంటాం. బ్రెయిన్ ఫాగ్ అంటే ఏదో మబ్బేసినట్టు, మసకేసినట్టు, ఆ క్లారిటీ లేకపోవటం, అంటే క్లారిటీ ఆఫ్ థింకింగ్ కానీ ఆ కాగ్నిషన్ కానీ కోల్పోవటం, దాని తర్వాత సైకలాజికల్ ప్రాబ్లం రావటం, భయం భయం అవటం, ఫోబియాస్, తర్వాత బిహేవియర్లో ఒకలాంటి తేడా రావటం, ఇంతకు ముందు ఉన్నటువంటి మనిషిలాగా ఉండలేకపోవటం అనేవి చాలామందిలో గమనిస్తున్నాం. వాళ్ళు కూడా చెప్తున్నారు, వాళ్ళంతట వాళ్ళు చెప్పేవాళ్ళు కొంతమంది అయితే అటెండెన్సెస్ కూడా చెప్తున్నారు, ఇతను ఇంత ముందులా లేడు సార్, ఇంతకుముందు హుషారులా, ఇంత ముందు ఉన్నటువంటి యాక్టివిటీ లేదు. కొందరిలోనే, అందరిలో కాదు. కొంతమంది చాలా పర్ఫెక్ట్గా అయిపోయారు. సో ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, వాళ్ళ పని వైజ్ కానీ, దాని తర్వాత వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళకు కరోనా రాకముందు ఏ విధంగా ఉన్నారో వచ్చిన తర్వాత కోలుకున్న తర్వాత కూడా సేమ్ ఉన్నారు కొంతమంది. కొంతమందిలో మాత్రం ఈ డిఫరెన్స్ అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఆయాసం, ఆయాసం అనేది చాలా ఎక్కువ మందిలో ఉండేది ఆయాసం, చాలా ఎక్కువ మందిలో కనిపించేది ఫెటిగ్, నీరసం, చేతకాకపోవటం, అలసిపోవటం, ఎక్కువసేపు ఏ పని చేయలేకుండా ఉండటం, తర్వాత మానసికమైనటువంటి సమస్యలు. ఈ మూడు. కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్. హార్ట్ అంటే ఏంటంటే గుండె దడ రావటం, పాల్పిటేషన్స్ రావటం, కొంచెం దూరంగా నడవగానే ఆయాసం రావటం. దాని తర్వాత ఇంకొంతమందికి liver problems, digestive problems, lung problems, kidney problems, so muscle problems, ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఈ పోస్ట్ కోవిడ్ దీంట్లో ఉన్నాయి. అంటే వేవ్స్ లాగా వస్తున్నాయి సిమ్టమ్స్, ఒక వేవ్స్ లాగా అంటే వస్తున్నాయి, ఆగిపోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ ఆగిపోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి. సో దీని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది రెండు విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎట్లా అంటే, ఒకటి, ఓహో అయితే ఇది రీఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది ఒకటి, వస్తే తొందరగా పోదు అనే చెప్పి ఒక సారాంశం మనకు అర్థం కావాలి. కాబట్టి దీని బారిన పడవద్దు వ్యాక్సిన్ వచ్చే వరకు. అది ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు దీని బారిన పడకండి. పడితే అంత తొందరగా, మనం దురదృష్టవంతులు అయితే అంత తొందరగా వదలదు. మనకు బ్రెయిన్కు బట్టో, మన హార్ట్కు బట్టో, లేకపోతే మన లంగ్స్కు బట్టో, మన కిడ్నీస్కు బట్టో, మన లివర్కు బట్టో మన యొక్క బాడీని అస్తవ్యస్తం చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టే మాస్క్ను పెట్టుకోండి విధిగా, చెప్పండి 10 మందికి. తర్వాత డిస్టెన్స్ దగ్గరికి పోయి వాటేసుకోవటాలు, ఇంకా కలుసుకోవటాలు, షేక్ హ్యాండ్ ఇచ్చుకోవటాలు అలాంటివి చేయకండి. సో అనేది ఇంకా చేతులు శుభ్రంగా ఉంచుకుంటాం అనేది మనం దీని ద్వారా తెలుసుకోవాల్సినటువంటి ఒక సందేశం. కాబట్టి అతి జాగ్రత్తలో కొంతమంది ఏం చేస్తున్నారంటే అతిగా వేడి నీళ్ళతో బాగా ఇంకా భయపడిపోయి వేడి నీళ్ళతో కడుక్కొని గొంతంతా కాల్చుకోవటం ఇలాంటివి కూడా డేంజర్. అతిగా కషాయం తాగుతున్నారు గ్లాసుల గ్లాసులు, అది కూడా తప్పు. అతిగా స్టీమ్ పట్టుకుంటున్నారు ఊపిరితిత్తులన్నీ కాలిపోయేటట్టుగా, అది కూడా తప్పు. సో ఇట్లా చాలా అన్నెసరీ ప్రాక్టీసెస్ అవసరం ఉన్నా లేకున్నా భయంతో చేసేవాళ్ళు కొంతమంది, అజాగ్రత్తతో ఉండేవాళ్ళు కొంతమంది. సో అవగాహనతో ఉండాలని చెప్పే మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం. సో ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు అర్థం చేసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోండి వ్యాక్సిన్ వచ్చే వరకు. వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ఈ యొక్క దీని నుంచి బయటపడే మార్గాలు మూడే. ఒకటి, ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంది, కమ్యూనిటీ ఇమ్యూనిటీ పెరుగుతుంది. తర్వాత వ్యాక్సిన్ వచ్చిన తర్వాత కమ్యూనిటీ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. తర్వాత వైరస్ కూడా క్రమక్రమంగా బలహీనమైపోద్ది అంటున్నారు. కాబట్టి అప్పటిదాకా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you so much.